TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. ఈ వారం కాస్త కుంభరాశి వారితో పోల్చుకుంటే కాస్త తక్కువగా ఉంటుంది. మరి మీ కుటుంబ సభ్యుల అందరిలో కూడా మీరు మీనరాశి వారు పెక్యులర్గా మీరు కనపడటం జరుగుతుంది. స్పెషల్గా మీ ఐడెంటిటీ మీరు ప్రూవ్ చేసుకునేటటువంటి అవకాశాలు మీకు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తింపు అనేటటువంటిది మీకు దొరుకుతుంది. అప్పులు బ్రహ్మాండంగా పుడతాయి మీకు. అప్పులు చేసి చక్కగా ఫ్రెండ్స్ అందరికీ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటారు. మరి అన్ని పోటీ పరీక్షల్లో కూడా విద్యార్థులందరూ కూడా రాస్తారు. జస్ట్ మిస్ అవుతాయి అన్నమాట. మరి ఉద్యోగాలు అవనివ్వండి, ఇవన్నీ అన్నీ కూడా దాతృత్వ కార్యక్రమాలలో మీరు ఎక్కువగా పాల్గొనాలి అనేటటువంటి ఈ యొక్క ఆలోచన విధానం మీకు వస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలుండవు, కానీ ఏలినాటి శని ప్రభావం వలన ఏదో రకంగా భార్య వల్ల భర్త మనశ్శాంతి కోల్పోవడం, లేదా భర్త వల్ల భార్య మనశ్శాంతి కోల్పోవడం, ఈ రకంగా ఈ మీనరాశి వారు ఒకళ్ళొకళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి పాత అప్పుల వాళ్ళు వచ్చి మిమ్మల్ని పట్టుకుని అడగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీనరాశి వారు వచ్చేటటువంటి పాత లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సెటిల్మెంట్ల ద్వారా అవనివ్వండి, మామూలుగా అవనివ్వండి, పూర్తి చేసేసుకుంటే మీకు మంచిది. విద్యార్థులు మరి చాలా జాగ్రత్తగా ఎక్కువ కష్టపడి చదవాలి. ఏలినాటి శని కాబట్టి నిద్ర ఎక్కువ వస్తుంది. మరి అటువంటప్పుడు బద్ధకాన్ని ఎక్కువ వస్తుంది. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టుకొని చాలా మీరు పనిచేసే చోట కూడా మీకు అసలు కంజీనియల్ వాతావరణం, అనుకూలమైనటువంటి వాతావరణం ఉండదు. దానివల్ల గజిబిజిగా ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సరే అంతా కూడా బుర్రపాడైపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏలినాటి శనిలో మీరు ముందుకు వెళ్తూ ఉండాలా. అదేవిధంగా ఈ యొక్క ఏలినాటి శనిలో మహిళలంతా ఉన్నారు, మీనరాశి మహిళలు, వీళ్ళందరికీ కూడా మనశ్శాంతి ఉండదు. అరే మనం బంధువులను ఎంత బాగా చూసుకుంటున్నాం, అత్తగారుల్ని అందరినీ ఎంత బాగా చూసుకుంటున్నాం, మనకి ఇవ్వడం లేదు, సరిగ్గా మనకి గుర్తింపు రావడం లేదని మీరు బాధపడకండి. మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఉన్నది ముక్కుసూటిగా చెప్పడం వల్ల మిమ్మల్ని ఇష్టపడకపోవచ్చు జనాలు, కానీ మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సకాలంలో మీరు ముందుకు దూసుకువెళ్ళిపోతారు. మీకంటూ ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం ఏమిటో ఇతరులకు తెలీదు, మీకు మాత్రమే తెలుసు. ఆ లక్ష్య దిశగా మీరు ముందుకు దూసుకుని వెళ్ళిపోయి ఆ లక్ష్యాన్ని మీరు ఈ వారంలో సక్సెస్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. అంతా కూడా ఈ వారం అంతా కూడా బిజీ అయిపోతారు మీరు. కనీసం మీ అపాయింట్మెంట్ మీ పెళ్ళానికే ఇవ్వడానికి లేనంత బిజీగా మీరు ఉండడం అనేటటువంటిది మీకే తెలియదు, చాలా ఆశ్చర్యం వేస్తుంది. సినిమాల్లో ఉన్నటువంటి వాళ్ళు షూటింగ్లు తెగ వస్తాయి. మరి అలాగే అవుట్డోర్ షూటింగ్లు మీరు వెళ్ళినప్పుడు మీ భార్యతో ఇంక మీరేం మాట్లాడతారు, మీరేం స్పెండ్ చేస్తారు. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జపం కాబట్టి శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. నవగ్రహాలను పట్టుకోండి, నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉండండి. ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రంతో మీరు నువ్వుల నూనె శనేశ్వరుడు స్వామి వారి మీద వేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం. శుభమస్తు.